పైసలు కట్టోళ్ళు చెప్పు.
ఏంటిది నీ బాధ?
ఏంటి చెప్పు?
నీ బాధ ఏంది చెప్పు.
ఏంటి చెప్పు?
నీ బాధ ఏంది చెప్పు.
ఎంతసేపు అయిందన్న అక్కడ నిలబడి?
ఎంతసేపు అయింది? ఎన్ని గంటలు అయింది?
మీరు ఆడ సెల్లులు ఒత్తుకుంటా, సెల్లులు ఒత్తుకుంటా అంటే, సెల్లులు ఒత్తుకుంటా అంటే ఎవరన్నా?
ఎన్ని గంటలు అయింది నువ్వు వచ్చి? నువ్వు ఎన్ని గంటలు అయింది అంటానా? సెల్లులు వస్తున్నావా నీకు తెలుసా? సెల్లులు వస్తాయి, సెల్లులు వస్తాయి నీకు తెలుసా అంటానా?
సెల్లులు ఒత్తుతా అంటే ఆయన మేము ఒత్తుకునే వరకు మీరు దిత్తలేరు కదా.
సెల్లులు వస్తాయి నీకు తెలుసా అంటానా? సెల్లులు వస్తాయి నీకు తెలుసా?
పైసలు మేము కడతలేమనా?
అవునా, సెల్లులు వస్తాయి నీకు తెలుసా అంటున్నా.
మేము ట్రాక్టర్లో పైసలు కడతలేమనా?
నీకు సెల్లులు వస్తాయి నీకు తెలుసా అంటున్నా. సెల్లులు వస్తాయి నీకు తెలుసా?
చేసినాం కదా, చూసినాం కదా, ఆ?
అవునా? ఏం చూసినావు? ఏం చూసినావు?
చూసినాం కదా.
ఏం చూసినావు అంటానా?
మీరు పని చేస్తారా?
ఏం చూసినావు?
మీరు పని చేస్తారా?
ఏం చూసినావు చెప్పు.
మీరు పని చేస్తారా?
ఏం చూస్తున్నావు?
బాతాలు చేసుకొని చూస్తారా?
ఏం చూసినావు చెప్పు అంటున్నా. నువ్వు చూసినా అంటున్నావుగా, ఏం చూసినావు చెప్పు అంటున్నా.
అంటే ట్రాక్టర్ వాళ్ళు పైసలు కడతలేరు అని చెప్పి గేట్ తీయరా?
అవునా? నువ్వేం చూసినావో చెప్పు అంటానా కదా.
అరే ట్రాక్టర్ వాళ్ళు పైసలు కట్, మరి నువ్వు ఎందుకు పైసలు కట్ట?
నువ్వేం చూసినావో చెప్పు అంటానా కదా. నువ్వు సెల్లులు వస్తున్నా అంటానా కదా. ఇగో ఇవన్నీ నువ్వు చూసినావా?
ఏమని?
నువ్వు చూసినావా?
ఎవరికి? అది మాకేం సంబంధమే?
నీకు సంబంధం లేనప్పుడు ఎందుకంటానా మరి సెల్లులు వస్తున్నాయి?
అరే అరే ఎంతసేపు ఉంటారే?
సెల్లులు వస్తున్నాయి నువ్వు ఎందుకంటావు?
ఎంతసేపు ఉంటారు?
నీకు తెలుసా అది పని?
ఎంతసేపు ఉంటారు?
అది
ట్రాక్టర్ వాళ్ళు పైసలు కడతలే అని చెప్పి గేట్ తీయరా?
అది పని, అది నీకు తెలుసా అంటాను. అది పని.
ట్రాక్టర్లు పైసలు కడతలేని తీయవా?
నువ్వు సపరేట్గా పో, నువ్వు ఎక్కువ మాట్లాడకు,
పైసలు ఇచ్చేటోళ్ళు మాట్లాడతలేమన్నా.
నువ్వు ఏమన్నావు?
అర్థమైందా?
పైసలు ఇచ్చేటోళ్ళే మాట్లాడతారు అన్నా.
నువ్వు గంటలు గంటలు ఆగుతున్నావు. నువ్వు గంటలు గంటలు ఎన్ని గంటలు ఆగినా? ఎందుకు ఎన్ని గంటలు ఆగినావు నువ్వు?
నువ్వు ఎగిరి ఎగిరి పడకాగు, ఎగిరి ఎగిరి పడకాగు, నువ్వు ఎగిరి ఎగిరి పడకు.
ఏ నువ్వా ఎగిరి పడేది? నేనా ఎగిరి పడేది? నువ్వనేనా? వీడియో ఎవరు తీస్తారు?
ఎవరు పడతారు?
నువ్వనేనా?
నేను వీడియో తీస్తున్నా. నువ్వేమన్నావు?
అదే మరి నువ్వా?
ట్రాక్టర్లు పైసలు
అవునా అవునా? నువ్వు ఎంతసేపు అయ్యా? నువ్వు ఎన్ని గంటలు అయింది నువ్వు వచ్చి అని అడిగినా.
పైసలు నువ్వేమన్నా విను, నువ్వు పైసలు ఇచ్చేటోళ్ళు, పైసలు ఇచ్చేటోళ్ళే మాట్లాడతలేరా నువ్వు?
ఎన్ని గంటలు అయింది అని వచ్చిన. నువ్వు ఎన్ని గంటలు అయింది? నువ్వు ఎన్ని గంటలు అయింది అని అడిగినా.
పైసలు ఇచ్చేటోళ్ళే మాట్లాడతలేరా నువ్వు?
నిన్ను ఎన్ని గంటలు అయింది నువ్వు ఆగి అని.
అంటే పైసలు ఇయ్యని వాళ్ళకి గేటు తీయవా?
అవునా? నువ్వు ఎన్ని గంటలు అయింది ఆగి? ఆగి నువ్వు ఎన్ని గంటలు అయింది అది చెప్పు అంటాను.
పైసలు ఇచ్చేటోళ్ళ మీరు ఏందన్నా? మీరు అంత రుబాబు ఎందుకన్నా మీకు?
ఏంటిది? మేమేంది మేమేంది ఏంటిది?
మీరు ఎందుకు అంత రుబాబు?
ఎవరికి రూబాబు ఉంది? రూబాబు చేసేది నువ్వు.
ఎందుకు అంత రుబాబు?
సపరేట్గా పో, గేట్ చేసిండు.